గవర్నమెంట్ నుంచి మొదలు పెట్టాం ఉద్యమం ఫీడ్ రేట్ తగ్గించాలని. ఎలా 50% డౌన్ అయిపోయినా సరే ముడి సరుకులు ఒక్క కేజీ రూపాయి తగ్గించలేదు. అంటే వాళ్ళైతే వాళ్ళకి వచ్చే ఏదైతే కావాలో ఆ ఐటమ్స్ తగ్గినా రేట్ తగ్గించారు. అమెరికా ట్యాక్స్ వేసిందని 100 రూపాయలు తగ్గించారు. అంటే నిమిషాల మీద. అంటే ఇది ఎంత వ్యత్యాసం చూడండి. ఒక సంవత్సరం నుంచి పోరాడుతున్నాం ఫీడ్ రేట్ తగ్గించమని. ఎంత అన్ని ఫిష్ ఆయిల్ కాదు, సోయా కాదు, తవుడు చేపలు తిరుగు వాళ్ళ తవుడు 22,000 రూపాయలకి వెళ్ళి 11,000 వచ్చింది తవుడు. కనీసం ఒక్క రూపాయి కేజీ కూడా తగ్గించలేదు. ఇది మాత్రం విత్ 2 సెకండ్లో అక్కడ అర్ధరాత్రి 1:30కి ట్యాక్స్ ఎత్తే కొద్ది తెల్లారగట్టుడికి అంతే. మేము కొన్నాం, మేము 100 రూపాయలు తప్పించుకుంటాం, 50. ఇప్పుడేంటి మళ్ళీ 220 రూపాయలు పేసి నిలబెట్టారు. ఎందుకు అలా మనందరూ అందరూ సృష్టిస్తున్నాం. దీనివల్ల మళ్ళీ క్రాప్ ఆయిల్ ఇచ్చినా అది కూడా ఇండస్ట్రీకి ఇబ్బంది వస్తుందని దాంట్లో కొంతమంది ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు ఇది అయితే మనం ఇంకా ఇబ్బంది పడతామని అంటే ఇప్పుడు మళ్ళీ ఈ రైతుల ఆందోళనకి ఒక 220 రూపాయలు ఫిక్స్ చేశారు. ఇది కూడా నికరం కాదు. రేపు పొద్దున్న మళ్ళీ వారం రోజులు కొందరు మనం తప్పకుండా ఉంటే మళ్ళీ ఒక 20 రూపాయలు తగ్గి ఆ టైప్ అంట. అంచేత దాని మీద కూడా మనం పూర్తిగా నిర్ణయం.